Hello everyone, welcome back to SaSuRa Talks. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం చేయబోతున్నాం ఒక పవర్ ప్యాక్ ఎనర్జీ బూస్ట్ ఇస్తున్న హెల్దీ స్వీట్ రెసిపీ. రోజు బిజీగా ఉంటాం కదా, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం, ఇంకా టైం లేకపోవడం, తర్వాత అలసటగా నీరసంగా అనిపిస్తుంటుంది కదా. ఇలా అనిపించినప్పుడు మనకు కావాల్సింది ఒక హెల్తీ లడ్డులు అనమాట. అదే ఇప్పుడు మనం చేయబోయే డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. ఇది కేవలం లడ్డు కాదు, ఇది ఒక ఎనర్జీ బాంబ్ లాంటిదన్నమాట. మీ బాడీకి ఇన్స్టంట్ ఎనర్జీ, బ్రెయిన్కి ఫ్రెష్నెస్, హార్ట్కి హ్యాపీనెస్ ఇస్తాయన్నమాట ఈ లడ్డు తినడం వల్ల. ఇప్పుడు సింపుల్గా అండ్ ఈజీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వాటికి ఏమేమి కావాలో చూద్దాము. ఒక కప్పు వరకు బెల్లము, ఇంకా ఒక కప్పు వరకు గుమ్మడి గింజలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఒక కప్పు వరకు వాల్నట్స్ తీసుకోండి. ఇంకా హాఫ్ కప్పు వరకు పిస్తా, ఇంకా ఒక కప్పు వరకు జీడిపప్పు, ఇంకా ఒక కప్పు వరకు బాదం పప్పు, ఇంకా హాఫ్ కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, అంటే అవి తీసుకోవాలి. ఇంకా తగినంత గీ తీసుకోండి, ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అనమాట. ఇప్పుడు నేను ఫైనల్గా చెప్తాను మీకు ఏమేమి తీసుకోవాలని. ఒక కప్పు వరకు జీడిపప్పు, హాఫ్ కప్పు వరకు పిస్తా, ఇంకా హాఫ్ కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా ఒక కప్పు వరకు బాదం పప్పులు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఇంకా ఒక కప్పు వరకు గుమ్మడి గింజలు తీసుకొని, దీన్ని పంప్కిన్ సీడ్స్ అని అంటారు. ఇంకా ఒక కప్పు వరకు వాల్నట్స్ తీసుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా ఒక కప్పు వరకు బెల్లం కూడా తీసుకోండి. సో ఇవన్నమాట మనం తీసుకున్నవి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. మీకు ఎంత అంటే క్వాంటిటీకి తగ్గట్టు మీరు పెంచుకోండి, లేదంటే తగ్గించుకోవాలన్నమాట. వేసుకొని కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట డ్రై ఫ్రూట్స్ని. ఫస్ట్ ఒక కప్పు వరకు బాదం పప్పు, ఇంకా ఒక కప్పు వరకు గుమ్మడి గింజలు అదే పంప్కిన్ సీడ్స్, ఇంకా ఒక కప్పు వాల్నట్స్ తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. ఇంకా ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా హాఫ్ కప్పు పిస్తా తీసుకున్నాం కదా, ఆ పిస్తాల్ని కూడా వేసేసుకోండి. ఇంకా హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, దీన్నే పొద్దుతిరుగుడు గింజలు ఏదో సంథింగ్ అంటారు కదా, అవి. ఇంకా అన్నీ వేసేసాం కదా. సో అన్నిటినీ బాగా వేయించుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ని లో సిమ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించుకోండి. అంటే కొంచెం స్మెల్ అనేది వస్తుందన్నమాట, అప్పుడు మనకు తెలుస్తుంది వేగాయని. సో వాసన వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలన్నమాట. మరీ బ్రౌన్గా గోల్డెన్ కలర్గా అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. చూస్తున్నారు కదా, వేగుతూ ఉన్నాయి. ఈ లడ్డూలు రోజుకి ఒక్క లడ్డు తిన్నా చాలండి, energy, glow and good mood full day guarantee అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయన్నమాట ఈ లడ్డులు. చూస్తున్నారు కదా, ఫ్రై అవుతూ ఉన్నాయి.
ఇంకా వీటిల్లో మీకు ఇంకా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. మేమైతే ఈ డ్రై ఫ్రూట్స్ వరకే యాడ్ చేసుకున్నాం అనమాట. ఇవి ఇవే కదా మెయిన్, సో ఇవే వేసుకున్నాం అనమాట. సో చూసారు కదా ఎలా వేగాయో. ఇలా వేగి బాగా వేయించుకున్న తర్వాత అన్నీ తీసి ఒక ప్లేట్లో కొంచెం చల్లారనివ్వండి. ఈ డ్రై ఫ్రూట్స్ చల్లారే లోపల ఈలోపు మనం బెల్లపు సిరప్ చేసుకుందాము. ఒక పాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఇంకా మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వాటర్ సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. చూస్తున్నారు కదా మెల్ట్ అయిపోతుంది, బాగా కరిగిపోతుంది. ఈ లోపల మనం డ్రై ఫ్రూట్స్ చల్లారిపోయాయి కదా, అవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చల్లారిన డ్రై ఫ్రూట్స్ని వన్ బై వన్ మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని, కోర్స్ పౌడర్ కావాలంటే కోర్స్ పౌడర్గా చేసుకోండి, లేదంటే మెత్తగా కావాలన్నా ఫైన్ పౌడర్ లాగా మెత్తగా చేసేసుకోండి, అది మీ ఇష్టం. కాకపోతే మెత్తగా ఉంటేనే చిన్నపిల్లలు తినడానికి, కిడ్స్ తింటారు కదా, తినేటప్పుడు కూడా బాగుంటుంది, డైజెస్ట్ కూడా అవుతుందన్నమాట. సో అందువల్ల చెప్తున్నాను. చూస్తున్నారు కదా బెల్లపు సిరప్ అనేది బాగా ఉడుకుతూ ఉంది. ఈ బెల్లం సిరప్ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. చూస్తుంటే పాకం రావాలి. మీకు కావాలంటే ఖర్జూరం ఇంకా బ్లూబెర్రీ ఇవన్నీ ఉంటాయి కదా, యాడ్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువ రోజులు ఉండవన్నమాట అవి వేస్తే. సో మేము ఎక్కువ రోజులు ఉండేటట్టుగా ఈ డ్రై ఫ్రూట్స్ని మాత్రమే చేసుకున్నాం. ఇంకా థిక్గా అయితే రాలేదు. ఇంకా మనం పౌడర్ వేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా పొడి పొడిగా ఉందన్నమాట. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పాకం చూసుకోవాలి కాబట్టి ఒక కప్లో కొంచెం వాటర్ తీసుకోండి, అందులో బెల్లపు పాకాన్ని వేసుకోండి అండ్ చేత్తో పట్టుకొని చూసుకుంటూ ఉండండి. అది లాస్ట్లో మనకి కొంచెం ఉండలాగా వస్తే అప్పుడు అది పాకం వచ్చినట్టు అనమాట. మనకైతే ఇంకా రాలేదు. సో ఇలా కొంచెం సేపటి తర్వాత మళ్ళీ వేసి చూస్తున్నాము. ఇక్కడైతే మనకి థిక్గా ఉంది కదా, చూస్తు చూడండి ఈ విధంగా రావాలన్నమాట. అలా కొంచెం ఉండగా చేతిలో పట్టుకుంటే కొంచెం ఉండగా వస్తే మనకి పాకంగా వచ్చినట్టు అనమాట. సో పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఆ బెల్లపు సిరప్లో మొత్తం ప్లేట్లో ఉన్నదంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతటికి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ లడ్డుని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టుగా. మేమైతే ఈ విధంగా సింపుల్గా ఈజీగా చేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి రుద్దుకొని బాగా అంతే ప్లేట్ అంతటికి స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా నెయ్యిని పూసేసుకొని మనం కలిపి పెట్టుకున్న బెల్లపు సిరప్లో డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కలుపుకున్నాం కదా, వాటిల్ని అంటే ఆ మిశ్రమాన్ని అంతా ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. ప్లేట్లో వేసేసుకున్న తరువాత మరీ చల్లగా అయ్యేంత వరకు కాకుండా లైట్గా వేడిగా ఉన్నప్పుడే మన చేతికి నెయ్యి రాసుకోవాలన్నమాట. నెయ్యి రాసుకొని వాటిల్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీకు కొంచెం పెద్దవిగా కావాలంటే పెద్దవిగా, లేకుంటే చిన్న చిన్నవిగా కావాలంటే చిన్న చిన్నవిగా, అది మీ ఇష్టం అన్నమాట. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ లడ్డూల్ని చేసుకుంటే అంతేనండి, మన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రెడీ అయ్యాయి. చాలా సాఫ్ట్గా స్వీట్గా ఎనర్జీతో ఉంటాయన్నమాట ఈ లడ్డూలు. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయన్నమాట టేస్ట్. కిడ్స్కి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. ఈ లడ్డులు నోట్లో పెట్టుకుంటే కరిగిపోవడమే కాదండి, ఆ నెయ్యి యొక్క స్మెల్ ఇంకా డ్రై ఫ్రూట్స్ క్రంచ్గా ఉంటాయి కదా, అలా అన్నీ కలిపితే అసలు టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది కదా. ఇంత న్యాచురల్గా ఉండే ఈ లడ్డూల్ని డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అనడం కన్నా డ్రై ఫ్రూట్స్ డిలైట్ అంటే సూపర్గా ఉంటుంది కదా. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే టేస్ట్ తెలుస్తుంది, అంత బాగుంటాయన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో tasty, healthy and energy packed రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then stay fit, stay sweet and stay energetic. Bye bye. Thanks for watching.